హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృపలో అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఇతరులకు కూడా షేర్ చేద్దాం, ఆశీర్వదించబడదాం. ఎందుకంటే దేవుడు మంచివాడండి. మంచి వాటిని మనకు అనుగ్రహించే దేవుడు, గొప్ప కార్యాలు మన పట్ల చేసే దేవుడు. God is good all the time. Amos గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో పూర్వపు రీతిగా దానిని మరలా కట్టెదను అని వాగ్దానం చేస్తున్నాడు. Amos nine twelve, will rebuild it as it used to be. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, శిథిలమైపోయిన దావీదు రాజ్యాన్ని అలాగే మరి ఆ పన్నెండు గోత్రాలను మరలా తిరిగి కడతానని చెప్పి దేవుడు ఆమోసు ద్వారా పలుకుతున్న గొప్ప వాగ్దానం అండి ఇది. మనం గనక నూతన నిబంధన గ్రంథంలో చూస్తే యాకోబు భక్తుడు పరిచర్య చేస్తూ ప్రియులారా, అపోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయంలో పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలలో ఇవే వచనాలను తిరిగి ప్రస్తావిస్తూ ప్రభువు శిథిలమైపోయిన వాటిని, పూర్వపు వాటిని మరలా తిరిగి కట్టే దేవుడు, ప్రతి జీవితాన్ని కట్టే దేవుడు అన్నట్టుగా వారికి సువార్త ప్రకటిస్తూ ఈ మాటలను ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, శిథిలమైపోయిన మన బ్రతుకులను మరి బాగు చేసేవాళ్ళు ఒకరు ఉన్నారు, ఆయనే యేసు క్రీస్తు అండి. క్రీస్తు యేసు ద్వారానే మనకి ప్రతి శిక్ష తప్పించబడుతుంది. మనము ఆయనలో స్థిరములో జీవించగలుగుతాం. ఆ రోజుల్లో యాకోబు భక్తుడు పరిచర్య చేస్తున్న రోజుల్లో అనేక మంది యూదేతరులు ప్రభువుని విశ్వసిస్తున్న సందర్భంలో ప్రియులరా ఈ మాటలు ప్రస్తావించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదండి. మేము ఇంకా ఆయనకు అక్కర్లేదు అని అనుకునేవాళ్ళు ఎవరైనా ఉంటే గనక అది వారు అబద్ధము అని సంగతిని గ్రహించాలి. ఎందుకంటే ఆయన నిజ దేవుడు, శాశ్వతుడైన దేవుడు, మనల్ని శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ప్రేమిస్తున్న దేవుడు. నీవు నశించిపోవుట, నీవు మరి దిగజారిపోవుట, లేకపోతే హీనస్థితిలో ఉండుట ప్రభుకి ఇష్టం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, శిథిలమైన మన బ్రతుకులను ఎవరికి అక్కర్లేని మన బ్రతుకులను ఆయన చూసి చెయ్యి చాచి లేవనెత్తి బాగు చేసే దేవుడుగా మనకి ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, పూర్వపు రీతిగా నేను గొప్ప వైభవాన్ని నేను నీకు తీసుకుని వస్తాను. నీ జీవితంలో ఇంకా నిరుత్సాహమే మిగిలింది, నాకు ఇంకా అయిపోయిందిలే అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ రోజున పూర్వపు స్థితిని, లేకపోతే మరలా తిరిగి నిన్ను కడతాను, నేను మళ్ళీ రీబిల్డ్ చేస్తాను అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. నిన్ను హీన స్థితిలో ఉంచేవాడిని కాదు, దీన స్థితిలో ఉంచేవాడిని కాదు, నేను దీనులను పైకి ఎత్తే దేవుడను, లేవనెత్తే దేవుడు, గద్దెనెక్కించే దేవుడని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ స్థితి ఎట్లా ఉంది? చాలా బాగాలేదు కదా, హీన స్థితిలో ఉన్నాను అనుకుంటున్నావు కదా, నీ బంధువులు ఎవరు నిన్ను మరి దగ్గర చేరనివ్వట్లేదు అనుకుంటున్నారు కదా, నా బ్రతుకు అయిపోయిందిలే, నా జీవితం అయిపోయిందిలే అని బాధపడుతున్నావు కదా. అయితే ప్రియులారా, శిథిలమైన ప్రతి జీవితాన్ని బాగు చేసే దేవుడు, పూర్వపు స్థితిని మరలా నీకు అనుగ్రహించే దేవుడు, మరలా నీ జీవితాన్ని కట్టే దేవుడు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానం ఈ దినం నీకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేనిని గురించి నువ్వు బాధపడవలసిన పని లేదు. నువ్వు ప్రభు పాదాల చెంతకు రా. నువ్వెవరివైనా సరే, ఇదివరకు నువ్వు క్రీస్తుని అంగీకరించిన వానివైనా సరే, ఏసంటే ఎవరు నీకు తెలియపోయినప్పటికీ బాధలో, కష్టంలో, వ్యాధులో, శ్రమలో, ఇరుకులో ఉండి వింటూ ఉంటే గనక ఈ రోజుని ప్రభు నీ జీవితాన్ని బాగు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తన హక్కును చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మన బ్రతుకులన్నీ తిరిగి కట్టడానికి, నిలబెట్టడానికి ఆయనకు మాత్రమే సాధ్యమైన సంగతిని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు ద్వారా తప్ప మనకి ఈ లోకంలో దేని వలనను కూడా కృప దొరకదని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు, అప్పుడు ఆయన మన బ్రతుకులను బాగు చేస్తాడు. ఈ వాగ్దానాలు మీరు స్వీకరించండి, గొప్ప కార్యాలు అనుభవించండి, మీ కుటుంబాలు కట్టుకొనండి, మీ బిడ్డల జీవితాలు కట్టుకొనండి. మరలా కడతానని వాగ్దానం చేసిన దేవుని యొద్దకు వచ్చి ప్రభువా మా బ్రతుకులు బాగు చేయి నాయన అని చెప్పి అడగండి, పొందుకోనండి, ఆశీర్వదించబడండి. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మరి ఈ దినం మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవునికి ఏ మహిమ కలుగును గాక. పిల్లరా, మరి ఆయన తన దూతను పంపి మనల్ని ఆశీర్వదించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, నీ మార్గాలన్నీ కూడా సరళం చేస్తాడు, నిన్ను ముందుకే నడిపిస్తాడు. మరి ఈ మాటలు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహాదేవుడా, మహాప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, కొరకు బ్రతకడానికి సహాయం చేయండి నాయన. నాయన తండ్రి, మమ్మలను మరలా కట్టే దేవుడు నాయన. నాయనా నీకు వందనాలు చెల్లిస్తాను. బాగు చేసే దేవుడు, స్థిరపరిచే దేవుడు, ఎత్తుకునే దేవుడు, హత్తుకునే దేవుడు ప్రభువా.
ఎన్ని నామములతో నిన్ను స్తుతించినా నీ రుణాన్ని మేము తీర్చలేం తండ్రి నాయన. మమ్మల్ని బాగు చేసే దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ఎంతో మంది నిరాశలో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు ప్రభా. నాయన వ్యాధిలో ఉన్నారు, క్షీణతలో ఉన్నారు ప్రభా. లేవనెత్తండి, కృప చూపించండి, ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా. నాయన ఇంకా ఎవరైనా ఈ విధానాన్ని బట్టి ప్రభా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉండి మాటలు వింటూ ఉంటే, సమస్యల్లో ఉండి వింటూ ఉంటే ప్రభా, సర్దుకోలేని పరిస్థితుల్లో ఉంటే ప్రభా, కుటుంబ సమస్యలతో అలకలోలమైన జీవితంతో పోరాడుతూ ఉంటే ప్రభా నాయన మరలా బ్రతుకులు బాగు చేయండి ప్రభా, కనికరించండి ప్రభా, ఎత్తుకొనండి నాయన. నాయన లేవనెత్తండి మేము వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ఆశీర్వదిస్తూ ప్రభా ఈ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయం పచేయమని ప్రభా. నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.